నేడు మూసీ పునర్జీవ పనులు ప్రారంభం కానున్నాయి. గోదావరి తాగునీటి పథకానికి cmrevanth reddy శంకుస్థాపన చేయనున్నారు. ఫేజ్ 2, 3లకు శంకుస్థాపన చేస్తారు. 7,360 కోట్లతో హ్యామ్ విధానంలో పనులు చేపట్టనున్నారు. ఉస్మాన్ సాగర్ వద్ద గోదావరి తాగునీటి పథకానికి సీఎం శంకుస్థాపన చేస్తారు. తెలంగాణ ప్రభుత్వం వాటా 40% కాగా కాంట్రాక్టు కంపెనీ 60% నిధులతో తాగునీటి పథకాన్ని చేపట్టారు. 2 ఏళ్లలో గోదావరి ఫేజ్ 2, 3 పూర్తి చేయాలని నిర్ణయించారు. నేడు మూసీ పునర్జీవ పనులు ప్రారంభం కానున్నాయి. గోదావరి తాగునీటి పథకానికి cmrevanth reddy శంకుస్థాపన చేయనున్నారు. ఫేజ్ 2, 3లకు శంకుస్థాపన చేస్తారు. ఇక మూసీ పునర్జీవ పనులకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, నేడు మూసీ పునర్జీవ పనులు, గోదావరి తాగునీటి పథకానికి cmrevanth reddy శంకుస్థాపనకు సంబంధించి మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి రాజు?
ఎస్ చక్రి, ఈ రోజు cmrevanth reddy ఏదైతే ఉస్మాన్ సాగర్ వద్ద గోదావరి తాగునీటికి సంబంధించినటువంటి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ఫేజ్ 2, ఫేజ్ 3లకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు ఈ రోజు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ప్రధానంగా మూసీ పునరుజ్జీవన ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తా ఉన్నటువంటి మూసీ పునరుజ్జీవ పథకానికి ఈ రోజు శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే cmrevanth reddy షెడ్యూల్ ఖరారైంది. అదేవిధంగా దీంతో పాటు హైదరాబాద్ జలమండలి ఆధ్వర్యంలో నిర్మించిన 16 జలాశయాల ప్రారంభం కూడా ఈ రోజు ఉండబోతా ఉంది. నియోపోలిస్ వాటర్ సప్లై, అదేవిధంగా సివరేజ్ ప్రాజెక్టుకు సంబంధించి భూమి పూజ కూడా cmrevanth reddy చేయబోతా ఉన్నారు. దీనికి సంబంధించి వివరాలు ఒకసారి మనం చూసినట్లయితే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ చెరువులను మంచినీటితో నింపేందుకు ఉద్దేశించినటువంటి గోదావరి డ్రింకింగ్ వాటర్ ఏదైతే స్కీమ్ ఉందో ఫేజ్ 2, ఫేజ్ 3 పథకానికి ఈ రోజు cmrevanth reddy శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. 7,360 కోట్లతో తెలంగాణ ప్రభుత్వం హ్యామ్ విధానంలో ఈ ప్రాజెక్టును చేపడతా ఉంది. ఇందులో ప్రభుత్వం 40% పెట్టుబడి పెట్టనుండగా కాంట్రాక్ట్ కంపెనీ ఏదైతే ఉందో అది 60% నిధులు సమకూరించి ఈ యొక్క పనులు చేపట్టబోతా ఉన్నారు. 2 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ ను పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం ఒక డెడ్ లైన్ గా పెట్టుకుంది. దీనికి సంబంధించి మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుంచి 20 టీఎంసీల నీటిని తరలించి అందులో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలు ఉన్నాయో వీటిని మూసి పునరుజ్జీవానికి సంబంధించి 2.5 టీఎంసీలు వీటికి కేటాయించబోతా ఉన్నారు. మిగతా 17.5 టీఎంసీలు హైదరాబాద్ తాగునీటి అవసరాలకు వినియోగిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. ఆ మధ్యలో ఉన్నటువంటి 7 చెరువులను కూడా నింపుతామని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఒక ప్రణాళిక కూడా రూపొందించుకుంది. డిసెంబర్ 2027 నాటికి హైదరాబాద్ తాగునీటి అవసరాలు తీర్చేందుకు, అదేవిధంగా ప్రతిరోజు నల్లా నీటిని సరఫరా చేసేందుకు కూడా ఈ ప్రాజెక్టు ఉపయోగపడుతుంది, హైదరాబాద్ వాసులకు నీటి కష్టాలు తీరబోతా ఉన్నాయని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తా ఉంది. ఇక ఓఆర్ఆర్ ఫేజ్ 2 లో భాగంగా జిహెచ్ఎంసీ, అదేవిధంగా ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు, అదేవిధంగా కొన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి కూడా ఈ యొక్క తాగునీటి సరఫరా చేపట్టినటువంటి ప్రాజెక్ట్ ని ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించబోతా ఉన్నారు. 1200 కోట్లతో చేపట్టిన ఈ ప్రాజెక్టు ద్వారా 71 రిజర్వాయర్లు ఇప్పటికే నిర్మించడం జరిగింది. వీటిలో కొత్తగా ఇటీవల నిర్మించిన 15 రిజర్వాయర్లను ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రారంభించబోతా ఉన్నారు. సరూర్ నగర్, మహేశ్వరం నుంచి మొదలుకుంటే ఇటు రాజేంద్ర నగర్, ఇటు షామీర్పేట్, మేడ్చల్, కుత్బుల్లాపూర్, ఆర్సీపురం, పటాన్చెరు, బొల్లారం ఇలా మొత్తం 14 మండలాల్లోని 25 లక్షల మందికి తాగునీటి అందించేందుకు ఏదైతే దీన్ని రూపకల్పన చేయబోతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తాగునీటికి ఇబ్బందులు లేకుండా ఉంటాయని ప్రభుత్వం చెప్తా ఉంది. ఇక కోకాపేట్ లేఅవుట్ సమగ్ర అభివృద్ధి కోసం నియోపోలిస్ సెజ్కు తాగునీటితో పాటు ఏదైతే సివరేజ్ వ్యవస్థను అభివృద్ధి చేసి 298 కోట్లతో ప్రాజెక్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానికి ఈ రోజు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. 2 సంవత్సరాల్లో పూర్తయ్యే ఈ ప్రాజెక్టు 13 లక్షల మందికి ఉపయోగకరంగా ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. మొత్తానికి ఏదైతే మూసీ పునరుజ్జీవనంలో భాగంగా ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. Chakri.
Right, thank you Raju. నేడు టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ఏఐసీసీ ఇన్ఛార్జి పార్టీ ప్రధాన కార్యదర్శి మీనాక్షి నటరాజన్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా తాజా రాజకీయ పరిణామాలు, బీసీ రిజర్వేషన్ల అంశంపై చర్చించనున్నారు. బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం సానుకూలంగా ఉందనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంపైన చర్చించనున్నారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలపైన చర్చించనున్నారు. ఈ సమావేశంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, డీసీసీ అధ్యక్షులు, టీపీసీసీ ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు హాజరు కానున్నారు.
నేడు టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి మీనాక్షి నటరాజన్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా తాజా రాజకీయ పరిణామాలు, బీసీ రిజర్వేషన్ల అంశంపై చర్చించనున్నారు. బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం సానుకూలంగా ఉందనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంపై చర్చించనున్నారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించనున్నారు. ఈ సమావేశంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, డీసీసీ అధ్యక్షులు, టీపీసీసీ ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు హాజరు కానున్నారు. రేటుగా నేడు టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోలేలా అందిస్తారు. రాజు,
రైట్ చక్రి, ఇవాళ గాంధీభవన్ వేదికగా టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం ఉదయం 11 గంటలకు జరగబోతా ఉంది. ఈ సమావేశానికి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరు కాబోతా ఉన్నారు. అంతేకాకుండా ఈ సమావేశంలో జనరల్ సెక్రటరీలు, ఉపాధ్యక్షులు, వీరితో పాటుగానే అటు పార్టీకి గతంలో ఉన్నటువంటి గత కమిటీలో ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్లు, పార్టీ ముఖ్య నేతలు కూడా హాజరు కాబోతా ఉన్నారు. అంతేకాకుండా టీపీసీసీ ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, డిసిసి అధ్యక్షులు, వీరితో పాటుగానే ఉమ్మడి జిల్లాలకు ఉన్నటువంటి సీనియర్ నేతలను ఇన్ఛార్జీలుగా నియమించింది. వారు కూడా ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ కు అనుబంధ సంఘాలుగా ఉన్నటువంటి పలు సంఘాలను కూడా సంఘాల చైర్మన్లు ఈ యొక్క సమావేశానికి హాజరవుతారు. మరోవైపు కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ కోఆర్డినేటర్లు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరవుతారు. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను జనంలోకి తీసుకువెళ్లడం, అంతేకాకుండా ఇటీవల బీసీ రిజర్వేషన్ కోసం అటు ప్రభుత్వం, పార్టీ ఏ విధంగా కృషి చేస్తుంది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ఇందులో చర్చ జరగనుంది. మరోవైపు పార్టీ బలోపేతం కోసం తీసుకోవాల్సినటువంటి కార్యాచరణ, క్షేత్రస్థాయి నుంచి పార్టీ నిర్మాణం ఒకవైపు జరుగుతూ ఉంది. వాటిపైన కూడా నేతల అభిప్రాయం తీసుకొని ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పార్టీ సమస్యలు కావచ్చు, వివిధ జిల్లాల్లో ఏ స్థాయిలో పార్టీ ఉంది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా చర్చ జరగబోతుంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆ పార్టీని మరింత బలోపేతం చేస్తూ కూడా జనంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రచారం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలను జనంలోకి తీసుకువెళ్లడంలో కాంగ్రెస్ పార్టీ నేతలు విఫలమవుతున్నారని పార్టీ భావిస్తా ఉంది. అందుకు సంబంధించి కొంతమంది నేతలు పార్టీకి అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నారు. పార్టీకి సంబంధించినటువంటి పదవుల్లో కొనసాగుతున్నప్పటికీ కూడా పార్టీకి చేయాల్సినటువంటి సేవ చేయడం లేదు. అంతేకాకుండా పార్టీకి అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నటువంటి నేతలను కూడా పిసిసి చీఫ్ నేరుగా వారికి పలు బాధ్యతలను అప్పగించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా కూడా ఈ యొక్క సమావేశం జరగబోతున్నట్లయితే తెలుస్తా ఉంది.
అయితే ఈ టీపీసీసీ సమావేశంలో ఈ స్థానిక ఎన్నికలకు సంబంధించి గ్రౌండ్ లెవెల్లో ఫీడ్బ్యాక్ ని తెలుసుకునే అవకాశం ఉందా రాజు? అదేవిధంగా నేతలకు ఎలాంటి దిశానిర్దేశాలు చేసే అవకాశం ఉంది రాజు?
డెఫినెట్ గా ఇటీవల యూరియా కొరత వల్ల కావచ్చు, మరోవైపు ఆకస్మికంగా కురిసినటువంటి వరదల కారణంగా కూడా కొంత జనం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు పూర్తి స్థాయిలో పంట నష్టపోయినటువంటి రైతులకు వడగళ్ల వానకు, అదేవిధంగా అటు భారీగా కురిసినటువంటి వర్షాల కారణంగా కూడా పంట నష్టపోయినటువంటి రైతులు అనేకం ఉన్నారు. మరోవైపు పంట వేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు యూరియా కొరత కారణంగా అటు రైతులు పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లడం అనేది కాంగ్రెస్ పార్టీకి అంత మంచిది కాదు అనేటటువంటి భావన కాంగ్రెస్ పార్టీలో ఇంటర్నల్ గా జరుగుతున్నటువంటి చర్చగా ఉంది. అయితే మరోవైపు బీసీ రిజర్వేషన్ అంశం కూడా తేలక ముందుకే ఎన్నికలకు వెళ్తే గనక బీసీ ఓటు బ్యాంకు అటు కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసేటటువంటి అవకాశం ఉంటుంది అనేటటువంటి భావన కూడా కొంతమంది బీసీ నేతలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎప్పటికప్పుడు అటు జిల్లాల ఇన్ఛార్జీలుగా నియమించినటువంటి నేతలు కావచ్చు, జైబాపు, జైభీం, జై సంవిధాన ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి నేతలు కావచ్చు, వీరితో పాటుగానే సంవిధాన్ కమిటీ ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి నేతలు కూడా గ్రౌండ్ లెవెల్లో పర్యటిస్తున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయి పరిస్థితులను పార్టీ ముందు ఉంచేటటువంటి అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చేటటువంటి అంశాలేంటి, మరోవైపు అటు కలిసి వచ్చే అంశాలను కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున జనంలోకి తీసుకువెళ్లడంలో విఫలమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నెగిటివ్ ఫీడ్బ్యాక్ అంటే యూరియా కొరత కావచ్చు, వరదల ప్రభావంతో నష్టపోయినటువంటి పంట కావచ్చు, వీటి వల్ల కూడా కొంత నెగిటివ్ ఇంపాక్ట్ ఏర్పడినటువంటి సిచ్యువేషన్ ఉందని పార్టీలో ఇంటర్నల్ గా చర్చ జరుగుతున్న నేపథ్యంలో కూడా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి ఎటువంటి సూచనలు, అభిప్రాయాలను తెలియజేస్తారనేది అయితే కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఇప్పటి నుంచే స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ రాకముందు నుంచే గ్రౌండ్ లెవెల్లో ప్రిపేర్ చేసుకునేందుకు కూడా సిద్ధంగా ఉండాలి. ఎప్పటికప్పుడు పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ను శరవేగంగా చేయాలి. క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్తేనే పార్టీ ఇంపాక్ట్ ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం ఈ మూడేళ్ల పాటుతో పాటుగానే వచ్చేసారి అధికారంలోకి రావాలంటే గనక ఇప్పటి నుంచే సరైన ప్రణాళికతో పనిచేయాలి అనేటటువంటి ఉద్దేశంతో పార్టీ ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఓవరాల్ గా పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు ఇటీవల పిఏసీలో తీసుకున్నప్పటికీ అందులో పిఏసీ సభ్యులు మాత్రమే పాల్గొన్నారు. మరోవైపు ఇందులో ఇప్పుడు ఇవాళ జరగబోయేటటువంటి టీపీసీసీ విశ్వస్థాయి సమావేశంలో పార్టీ ముఖ్య నేతలు అందరూ పార్టిసిపేట్ చేస్తారు. రాష్ట్ర స్థాయి నేతలు కూడా పార్టిసిపేట్ చేస్తారు. వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, డిసిసి అధ్యక్షులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, కొత్త పాత నేతల మధ్య పంచాయతీ వల్ల పార్టీకి ఏమైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో డ్యామేజ్ జరిగేటటువంటి అవకాశం ఉందా, మరోవైపు కలిసి పనిచేసేటటువంటి సిచ్యువేషన్ ఏమైనా కనిపిస్తా ఉందా అనేటటువంటి అంశాలన్నింటినీ కూడా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి సూచనలు అభిప్రాయం వ్యక్తం చేసేటటువంటి అవకాశం ఉంది. వాటన్నిటిని ఆలోచించిన అనంతరం మాత్రమే ఇందులో చర్చ జరిగేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఆ తర్వాత పార్టీ క్షేత్రస్థాయిలో మరింత పటిష్టం చేసేందుకు కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది.
Right, thank you Raju. Congress MLA Komatireddy Rajagopal Reddy మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ మారాలంటే ప్రభుత్వమే మారాలేమో అనే షాకింగ్ కామెంట్స్ చేశారు. చౌటుప్పల్ డివిజన్లోని త్రిబుల నిర్వాసితులు తక్కుని గడపలేదన్నారు. తాను ఢిల్లీలో పెద్దలను కలిసినా న్యాయం జరగలేదని చెప్పారు. త్రిబుల రైతుల కోసం ఎలాంటి త్యాగానికైనా సిద్ధమని ప్రకటించారు. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం మండల కేంద్రంలో రీజనల్ రింగ్ రోడ్డు భూ నిర్వాసితులతో రాజగోపాల్ రెడ్డి సమావేశమయ్యారు. దివిసి యాజమాన్యం కోసం గత ప్రభుత్వం హయాంలో అలైన్మెంట్ మార్చారన్నారు. ఇప్పుడు దక్షిణ భాగం అలైన్మెంట్ మారాలంటే ఉత్తర భాగం మారాలని, ఉత్తర భాగం మారాలంటే ప్రభుత్వమే మారాలేమోనని ఆయన అన్నారు. గత ప్రభుత్వం మునుగోడు నియోజకవర్గ అభివృద్ధికి నిధులు ఇవ్వనందుకే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారన్నారు. తన రాజీనామాతోనే నియోజకవర్గం అభివృద్ధికి నిధులు వచ్చాయని తెలిపారు. ప్రస్తుతం ప్రభుత్వం కూడా నాకు మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చిందన్నారు. పదవిపై తనకి మాస వ్యామోహం రెండు లేవన్నారు. తన నియోజకవర్గ ప్రజలకు అన్యాయం జరిగితే మాత్రం సహించబోనన్నారు. ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తేనే సమస్య పరిష్కారం అవుతుందనుకుంటే ఆ పని చేయడానికి కూడా తాను వెనకాడనని సంచలన వ్యాఖ్యలు చేశారు.
తనకు అన్యాయం జరిగినా ఊరుకున్నానని, కానీ ప్రజలకు జరిగితే ఎంత దూరమైనా వెళ్తానని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. అవసరమైతే త్రిబుల్ ఆర్ రద్దయినా సరే భూ నిర్వాసితులకు అన్యాయం జరగనివ్వనని భరోసా ఇచ్చారు. ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని స్తంభింపచేస్తేనే సమస్య పరిష్కారం అవుతుందన్నారు. ప్రజలే తన బలం బలగమని, వారి కోసం ఎలాంటి పోరాటానికైనా అవసరమైతే ఎంత త్యాగం చేయడానికైనా సిద్ధమని తెలిపారు. తను అధికార పార్టీ ఎమ్మెల్యేను అయినా సరే ప్రజలకు అన్యాయం జరిగితే రాష్ట్ర ప్రభుత్వంతో పోరాడేందుకు సిద్ధంగా ఉన్నానని ఆయన స్పష్టం చేశారు.
బీజేపీ నాయకులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో సహా, బండి సంజయ్తో సహా, నితిన్ గడ్కరీకి, నడ్డాకు మొత్తం ఢిల్లీ మొత్తం తిరిగి వచ్చారు. ఉత్తర తెలంగాణ సంబంధించింది మారలేదు. ఇప్పుడు మనది ఇది మారాలంటే అది మారాలి. మరి ఏం చేయాలో మీరు చెప్పాలి, ఇప్పుడు నేను కాదు. ఏం చేయాలనేది మీరు అందరూ రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, గట్టివాడు కొట్లాడుతాడు, ఏదైనా చేయాలని అంటున్నారు. గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి అన్యాయం జరిగితే అసెంబ్లీ సాక్షిగా ఎంత చెప్పినా వినకపోతే నా రాజీనామా చేసి మొత్తం ప్రభుత్వమే మునుగోడు ప్రజల కాళ్ళకాడ తీసుకొచ్చినా అని చెప్పిన ఆ రోజు నేను రాజీనామా చేయకపోతే వచ్చిన ప్రభుత్వం మీ చౌటుప్పల్ నారాయణపూర్ రోడ్డు అవునా? చౌటుప్పల్ 100 పడకల ఆసుపత్రి అవునా? మీ గట్టుపల్లి మండలం అవునా? చండూరు రెవెన్యూ డివిజన్ అవునా? శివన్నగూడెం రిజర్వాయర్ భూ నిర్వాసితులు పైసలు వచ్చినా? ఈ డెవలప్మెంట్ నిధులు వచ్చినా మునుగోడుకు రాజీనామా చేస్తే అప్పుడు కదిలిండు. అప్పటిదాకా లెక్క చేయలే. మనం అవసరమైతే వేల మంది అయినా సరే ఎటువంటి పెద్ద కార్యక్రమాన్ని చేస్తాను కూడా మీరు కూడా తయారు ఉండండి. ఎక్కడికక్కడ ప్రభుత్వం స్తంభించలే సాధ్యమైతే తప్పితే మామూలు కాదు. మీకు ముందే చెప్తున్నా, మీ party ruling party, Congress party MLA అయినా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో అన్యాయం జరిగితే అవసరమైతే ప్రభుత్వంతో కూడా పోరాటం చేస్తాను, నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నా. మీరేదో లాలూచి పడి ముఖ్యమంత్రి దగ్గర పోయో నాకేదో పదవి ఇస్తే నేను సపోర్ట్ చేయకుండా కూర్చుంటా, మా రైతులకు అన్యాయం అయితే నీ పదవి వద్దు, నాకేమొద్దు, నీ పైసలు వద్దు, పదవి వద్దు, నాకు రైతులు ముఖ్యం, మా ప్రాంత ప్రజలు ముఖ్యం అనే స్వభావం గల మనిషి కాబట్టి చెప్తున్నా. మీకు ఎటువంటి అనుమానం అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. దీన్ని మనం పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోయి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మనకు న్యాయం జరిగే విధంగా మనం పోరాటం చేయాలి. బీజేపీ నాయకులు.
ఆకాశంలో అద్భుతం ఆవిష్కృతమైంది. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో కనిపించిన చంద్రగ్రహణం ముగిసింది. గ్రహణం సమయంలో చంద్రుడు అరుణవర్ణంలోకి మారాడు. ఆసియా, పశ్చిమ ఆస్ట్రేలియాలో సంపూర్ణ, ఐరోపా, ఆఫ్రికా, తూర్పు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లలో పాక్షికంగా చంద్రగ్రహణం కనిపించింది. రాత్రి 11:01 నుంచి అర్ధరాత్రి 12:23 మధ్య సంపూర్ణ గ్రహణం కనిపించింది. ఇక చంద్రుడు 82 నిమిషాల పాటు పూర్తిగా భూమి నీడన ఉన్నాడు. భారత్లో ఆదివారం రాత్రి 9:56 ప్రారంభమై అర్ధరాత్రి 2:25 దాటాక పూర్తి గ్రహణం వీడింది. చంద్రగ్రహణం కారణంగా ఆదివారం సాయంత్రం నుంచి మూతపడిన ప్రధాన ఆలయాలన్నీ తెరుచుకున్నాయి. తిరుమల శ్రీవారి ఆలయం, విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆలయం, ఉపాలయాలు శ్రీశైల క్షేత్రంలో గ్రహణ కాలం ముగిసిన అనంతరం ఆలయం శుద్ధి చేపట్టారు. అనంతరం మూలమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యాలను నివేదించి దర్శనాలకు అనుమతించారు. గ్రహణ అనంతరం విజయవాడ దుర్గమ్మ ఆలయం తెరవడంతో భవానీలతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. శ్రీశైలం ఆలయానికి భక్తులు పోటెత్తడంతో వారికి సౌకర్యవంతమైన దర్శనం కల్పించేందుకు గాను గర్భాలయ అభిషేకాలు, సామూహిక అభిషేకాలను తాత్కాలికంగా నిలుపుదల చేశారు. ఇక చంద్రగ్రహణం కారణంగా మూతపడ్డ టీటీడీ అనుబంధ ఆలయాలు సైతం తెరుచుకున్నాయి. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయాన్ని సోమవారం తెల్లవారుజామున 4:30 తెరిచి శుద్ధి అనంతరం 7 గంటల నుంచి భక్తులను దర్శనానికి అనుమతించారు. అలాగే గోవిందరాజు స్వామివారి ఆలయం, శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయం, శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, తిరుపతిలోని కపిలేశ్వర స్వామి ఆలయాల్లో సైతం శుద్ధి అనంతరం భక్తులను అనుమతించారు. చంద్రగ్రహణం ముగియడంతో తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ రాజన్న ఆలయం తెరుచుకుంది. చంద్రగ్రహణం ఎఫెక్ట్తో 10 గంటల పాటు ఆలయాన్ని అధికారులు మూసివేశారు. గ్రహణ మోక్షానంతరం తెల్లవారుజామున 3:45 ఆలయ అర్చకులు స్వామివారి కళ్యాణ మండపంలో సంప్రోక్షణ, ఆలయ శుద్ధి అనంతరం రాజన్న ఆలయ ద్వారాలను తెరిచారు. స్వామివారికి గోపూజ, ప్రాతకాల పూజ నిర్వహించారు. భక్తులకు 7 గంటల నుంచి భక్తులకు దర్శనం కల్పించారు.
ప్రధాని మోడీకి ఆప్ అధినేత కేజ్రీవాల్ ఛాలెంజ్ విసిరారు. నరేంద్రుడు తన ధైర్యాన్ని ప్రదర్శించాలి అని అన్నారు. భారతీయ వస్తువులపై 50% సుంకానికి ప్రతీకారంగా అమెరికా దిగుమతులపైన 75% సుంకం విధించాలని సూచించారు కేజ్రీవాల్. ప్రధాని కొంత ధైర్యం చూపించాలని మేము కోరుతున్నాం, దేశం మొత్తం మీద వెనుక ఉన్నది అంటూ తనదైన శైలిలో కామెంట్లు చేశారు. భారత దిగుమతులపైన అమెరికా 50% సుంకం విధించింది, బదులుగా మీరు అమెరికా దిగుమతులపైన 75% సుంకం విధించండి, అప్పుడు ట్రంప్ తలుగుతారో లేదో చూడండి అంటూ కేజ్రీవాల్ వ్యాఖ్యానించారు. ఆసియా హాకీ కప్ విజేతగా భారత్ నిలిచింది. సౌత్ కొరియాను మట్టి కరిపించింది టీమిండియా. ఫైనల్స్లో 4-1 తేడాతో థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది. 2 గోల్స్తో దిల్ప్రీత్ సింగ్ అదరగొట్టారు. దీంతో 2026 హాకీ వరల్డ్ కప్కు క్వాలిఫై అయింది భారత జట్టు.